Nellore నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని తన్నీరు శ్రీకృతి జన్మదిన సందర్భంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తన్నీరు మోహన్, సందీప్ కుమార్, తన్నీరు వెంకటరామమూర్తి, తన్నీరు లక్ష్మీ శ్రీ దూతి, తమ కుటుంబ సభ్యులు, పినాకిని Lions Club secretary TV Surendra, doctor Lion Seshu గారు, లయన్ సత్యనారాయణ, సుబ్రహ్మణ్యం, లక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈరోజు నా పెద్ద కూతురు లక్ష్మీ శ్రీకృతి దీక్షిక పుట్టినరోజు సందర్భంగా 150 మందికి లయన్స్ క్లబ్ తరఫున, పినాకిని లయన్స్ క్లబ్ తరఫున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం రామచంద్రరెడ్డి హాస్పిటల్.
మీ పేరు సార్?
నా పేరు తన్నీర్ సందీప్.
పాప పేరు సార్?
లక్ష్మీ శ్రీకృతి దీక్షిక.
పేరు రామ్మూర్తి. మా పెద్ద మనవరాలు శ్రీకృతి పుట్టినరోజు సందర్భంగా రామచంద్రారెడ్డి హాస్పిటల్ దగ్గర లయన్స్ క్లబ్ తరఫున 150 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే సార్, మీ పేరు సార్?
తన్నీరు వెంకట రామ్మూర్తి.
Okay sir, thank you. Okay, ఈరోజు నీ బర్త్డే సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎలా ఉంది నీకు?
చాలా హ్యాపీగా ఉంది.
నీతో పాటు ఎవరెవరు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు?
మా నాన్న, మా చెల్లెలు, మా తాత.
ఓకే, మీ నాన్నగారి పేరు?
Thanneeru Sandeep.
Very good, thank you. బర్త్డేనా? ఇక్కడ ఎక్కడికి వచ్చావు? అన్నదాన కార్యక్రమానికి వచ్చావా? నీ పేరు?
అవును అని చెప్పు.
Very good.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.